ఇది మొత్తం నాలుగున్నర ఎకరాలు బిట్టుంది సార్ కిందికి మీదికి. ఇంకా చూడండి సార్, కుర్ర ఆడ చూసి మీరు రెండున్నర ఎకరా సార్ అది.
అవును, అదేం లేదు సార్, ఇది
ఇది చూడండి సార్, ఇది చూడండి సెలెక్టెడ్గా మొత్తం గీకి పడేసింది అంతంగా. ఈ కొన్ని గింజలు పెట్టినాయి.
పంటలు వేసిన.
నాలుగున్నర ఎకరా ఇస్తాం సార్ ప్లాట్ మొత్తము ఏబీవీ జీరో ఫోర్ అనేది. సో మనకి చెట్లను ఆసరా తీసుకొని పక్షులు విపరీతంగా నష్టం చేయడం వల్ల మీరు చూసే చూడండి సార్, చెట్టు గింజలు కొన్ని మాత్రం ఉన్నాయి, ఇదో పైన అంతా తినేసినాయి. ఇవి కూడా రెండు మూడు రోజులకు మొత్తం ఇవి కూడా తినేసాయి సార్. మనకి ఏం మిగిలవు ఇవి కూడా. ఇది దీని అయితే మొత్తం తినేసినాయి, ఏం లేవు చూడండి, ఏం లేవు ఇంకా గింజలు.
అవును సార్, ఏం
ఇట్లా చూడండి సార్, ఇది దీనికి కూడా చూడండి సార్, అక్కడక్కడ కొన్ని గింజలు మిగిలాయి కదా. మనుషులు కూడా వచ్చి తినాడు కదా సార్, మీరే చూడండి లైవ్గా. ప్రతి కంకికి అంతే చూడండి సార్, ప్రతి కంకికి అంతే చూడండి.
నూట యాభై
మనకంతా ఎంటికలు పోయినట్టు ఊసిపోయినట్టు చూడండి. అది పరిస్థితి. చూడండి సార్ ఆ కంకి ఇదంతా పక్షుల కోసమే ఆ నుంచి ఆడదాకా సార్ రెండున్నర ఎకరా మొత్తం పక్షుల కోసం వదిలేసినట్టు అయిపోయింది. ఇదేంటంటే మేము విత్తనోత్పత్తి కుర్ర కింద వేసాం సార్ ప్లాట్. కొంచెం వర్షాలు ఎక్కువ అవడం వల్ల కూడా కుర్ర కుర్ర ఏపుగా కూడా బాగానే వచ్చిండే. బట్ ఏంటంటే మాకు గత రెండు నెలల పక్షుల బెడద ఎక్కువైపోయింది సార్. నెక్స్ట్ వచ్చి పక్షులు వచ్చి పిట్టలు, గువ్వలు, చిలకలు, నెక్స్ట్ వచ్చి ఇట్లా రకరకాల పక్షుల వల్ల మాకు పూర్తిగా మీరు చూసిన రెండున్నర ఎకరాల ప్లాట్ మొత్తము విత్తనోత్పత్తికి లేకుండా అయిపోయింది సార్. మొత్తము ఆ పైన మొత్తం కంకెంత తినేసింది సార్. మొత్తం మోడ్లు మిగిలిచిన సార్. నేను మోడ్లు కూడా మిగిలిన మోడ్లను కూడా పశువులకు వదిలేసాను, ఎందుకంటే మన ఫామ్లో పశువులకైనా వస్తాయని చెప్పేసి. ఇక్కడ మీరు వెనక చూస్తే అది గ్రౌండ్ నట్కి విత్తనోత్పత్తికి ప్లాన్ చేస్తున్నాం సార్. ఎందుకంటే గ్రౌండ్ నట్కి పక్షులు రావు, విత్తనం కింద ఉంటుంది కదా సార్, అందుకే గ్రౌండ్ నట్ పోతున్నా సార్ ఇంకా సేఫ్ సైడ్గా. కోతులు అదే సార్, కోతులే ఆలోచిస్తున్నాను. కోతులు మీరు కోతులు పదహైదు ఇరవై ఉండవు అనుకోవచ్చు, కానీ కోతులకు మనము కాపలా ఉండలేము కదా సార్.
ఎక్కువ ఎక్కువ ఉంటాయి.
ఇక్కడ నుంచి దుంకి ఎక్కడ కూడా పోతున్నాయి అవి
ఇది రెండు వందల ఎకరాలు సరే, ఆడన్న పిల్లలు పుడతాను భయం.
సార్. డిసెంబర్లో ఒక కోతి ఐదారు పిల్లలు పుట్టించింది అనుకో, పది కోతులు మళ్ళీ ఐదు వందల యాభై వంద అవుతాయి. అప్పుడు మేము ఏం చేయాలి సార్? మీరు నమ్ముతారు లేదా కోతులు చిన్న విషయం అనుకుంటారు, కానీ ఆత్మకూరు కాడ నల్ల కాలువ, బాపనంతాపురం కొన్ని ఊర్లు ఊర్లు వదిలిపెట్టిపోయినారు కోతుల విషయం. మీరు కావాలి కనుక్కోవచ్చు, మీ ప్రెస్ నెట్వర్క్ ఎక్కువ ఉంటుంది.
తెలుసు.
ఆత్మకూరు నల్లమల ఫారెస్ట్ డివిజన్లో కోతుల వల్ల కొన్ని ఊర్లు ఖాళీ అయిపోయినాయి సార్. ఇది రిలవెంట్ కాకపోవచ్చు, కానీ రేపు రెండు వందలు మళ్ళీ రెండేళ్ళు ఇట్లా వదిలేసాను అనుకో, రెండు వందలు మూడు వందల కోతులు అయినాక అప్పుడు నా పరిస్థితి ఏంది? నువ్వేం చేస్తున్నావయ్యా, ముందు నుంచే అలర్ట్ లేవా అంటారు.
పరిష్కారం ఏం సార్ దీనికి?
కోతులకు మనం చంపలేం కదా సార్, వైల్డ్ కన్జర్వేషన్ యాక్ట్ అది మనము అది మాట్లాడకూడదు సార్. అది వైల్డ్ వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద.
అవును.
అందరికీ నమస్కారం అండి. కృషి విజ్ఞాన కేంద్రం బనవాసిలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి గత రెండు రోజులుగా ఇరవై ఆరవ తేదీ వరకు మేము ఒక దగ్గర దగ్గర పది నుంచి పదిహేను చెట్లు, అంటే ఎక్కువగా భారీగా పెరిగిన వృక్షాల యొక్క పక్క కొమ్మలు అన్ని ట్రిమ్మింగ్ అంటే కట్ చేయడం జరిగింది. దానికి ప్రధానంగా మాకి కోతుల బెడద, పక్షుల బెడద విపరీతంగా ఉండడం వల్ల మాకి ఈ ప్రధాన ఏదైతే ఉన్నాయో చెట్లు పది నుంచి పదిహేను చెట్లు, వాటి యొక్క ప్రధాన కొమ్మల్ని మేము ఏపుగా దట్టంగా పెరిగిన కొమ్మలను మాత్రమే మనం కట్ చేయడం జరిగింది. దీనికి ఏంటంటే మనకి కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం బనవాసిలో మనకి ఫారంలో మనకి బిల్డింగ్స్ అన్ని పోకుండా నలభై నాలుగు ఎకరాలు మనకి ఫామ్ ఉంది. ఫార్టీ ఫోర్ ఎకర్స్ ఫామ్ వచ్చేసి సీడ్ ప్రొడక్షన్ విత్తనోత్పత్తికి, నర్సరీలు, నెక్స్ట్ వచ్చేసి ఈ హార్టికల్చర్ ఆర్చర్స్ కింద మనకి ఇవ్వడం జరిగింది. దాని కింద ఏంటంటే మేము విత్తనోత్పత్తి కింద కొర్ర రెండున్నర ఎకరాలు మనము ఈ పక్షుల బెడదతో నష్టపోవడం జరిగిందండి. మాకు దాని నుంచి వచ్చేసి మొత్తం ఒక క్వింటా కూడా సీడ్ రాలేదు విత్తనోత్పత్తి కింద. మేము మొత్తం దాన్ని తీసేయడం జరిగింది. మొత్తం తినేసి ఉత్త మాత్రం కంకులు మాత్రం మిగిలిపెట్టినాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాకు సజ్జ పైరు నాలుగున్నర ఎకరా ఏబీవీ జీరో ఫోర్ అనే ఒక సజ్జ రకం విత్తనోత్పత్తి కింద వేస్తే, అది రకం అండి, కాంపోజిట్ రకం, దాన్ని వేస్తే మాకు దగ్గర దగ్గర ఒక క్వింటా కూడా వచ్చే పరిస్థితి లేదండి. దగ్గర దగ్గర మూడున్నర ఎకరా పూర్తిగా నష్టపోయినాం. ఒక్కడక్కడ మిగిలిన కంకులు మాత్రమే మనం అక్కడ దిగుబడి తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ మూడున్నర మూడు ఎకరాలు, అక్కడ రెండున్నర ఎకరా, ఐదున్నర ఎకరా విత్తనోత్పత్తి కింద చేసినటువంటి కొర్ర సజ్జ మనకి పక్షుల బెడదతో నష్టపోవడం జరిగింది. ఆ పక్షులు ఏంటంటే ఈవినింగ్ టైంలో మనకి ఎక్కువ గుబురుగా పెరిగిన చెట్ల మీద షెల్టర్ తీసుకోవడం నేను గమనించి నేను ఈ సెప్టెంబర్ ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన మా జోనల్ హెడ్ సార్కి లెటర్ పెట్టడం జరిగింది, పర్మిషన్ లెటర్. దానికి ఆయన మొత్తం చెక్ చేసుకొని సెప్టెంబర్ పదిహేడు నాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను ఆ సెప్టెంబర్ పదిహేడున వచ్చినటువంటి పర్మిషన్ లెటర్ని బేస్ చేసుకొని నేను ఆగస్టు సెప్టెంబర్ ఇరవై నాలుగున ఒక వారం రోజులు అంతే మాట్లాడి పెట్టుకొని ట్రిమ్మింగ్కి సెప్టెంబర్ ఇరవై నాలుగున ఈ ఈ చెట్లని, ఈ కొమ్మలు, చెట్ల కాదు, చెట్లు ఏం నరకలేదండి, చెట్ల కొమ్మలని నరకడం ఉద్దేశించి చేయడం కార్యాచరణ చేయడం జరిగింది. నెక్స్ట్ కోతులు, మాకు కోతులు వచ్చేసి దగ్గర దగ్గర పదహైదు కోతులు ఉన్నాయండి. అన్ని పెద్ద కోతులు, చిన్న కోతులు కూడా కావు, కొంచెం గండు కోతులు అంటారు కదా, అటువంటి పెద్ద కోతులు పదిహేను దాకా ఉన్నాయి. ఆ కోతులు ఏం చేస్తున్నాయంటే మా కేవీకేలో ఉండే రెండు షేడ్ నెట్స్ని ఒక దగ్గర దగ్గర ఈ మూడు నేను వచ్చిన రెండు నెలల కాలంలో చాలాసార్లు బుర్ర పెట్టడం జరిగిందండి. పెద్ద పెద్దగా చించడం జరిగింది. ఆ రెండు షేడ్ నెట్లు దగ్గర దగ్గర మాకు ఒక ఐదు వందల చదరపు మీటర్ల విస్తీర్ణం ఉన్నాయి. దాని నుంచి మేమేంటంటే మిరప నారు కానీ, నాణ్యమైన మిరప నారు కానీ, పూలు బంతి పూల నారు కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకి మెడిసినల్ ప్లాంట్స్ కానీ, నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కానీ, నెక్స్ట్ వచ్చేసి మన ఈ డ్రమ్ స్టిక్ మొక్కలు కానీ, నెక్స్ట్ రైతులకు అవసరమైనటువంటి యాసిడ్ లైము, ఇటు రకరకాల మొక్కలు పెంచి మనం ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఈ కోతులు మనకి ఆ షేడ్ నెట్స్ పక్కన ఆనుకొని ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయని గుబురుగా, ఆ చెట్లని మనకు ఆనుకొని కోతులు ఈ దుంకి, అంటే దీన్ని ఏం చేస్తున్నారంటే ఒక ప్లాట్ఫామ్ వాడుకుంటారండి షేడ్ నెట్లని. ఈ షేడ్ నెట్ మీద ఆ చెట్ల బ్రాంచెస్ నుంచి షేడ్ నెట్ మీద దుంకి ఆ షేడ్ నెట్ నుంచి ఇంకో చెట్టుకు పాకుతున్నాయి. అట్లా ఒక ప్లాట్ఫామ్ గా వాడుకున్నందుకు నేనేం చేసిన అంటే షేడ్ నెట్లు నేను తీయలేనండి. కరెక్ట్ షేడ్ నెట్ల నుంచి మనకి కొన్ని వేల మంది రైతులకు నారు కానీ, నేను చెప్పినా కదా నాణ్యమైన నారు మొక్కలు పెంచి ఇవ్వడం జరుగుతుంది. సో నేను ఆ షేడ్ నెట్లకు అడ్డంగా ఉన్నాయి కాబట్టి ఆ చెట్లు ఈ ప్రొటెక్షన్ షెల్టర్ తీసుకున్నాయి కాబట్టి కోతులు, నేను ఆ షేడ్ నెట్ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు చెట్లకి కొమ్మలని కట్ చేయడం జరిగింది. ఆ నాలుగైదు చెట్లు దట్టమైనవే, కానీ షేడ్ నెట్లో విత్తనోత్పత్తి నారు ఉత్పత్తి జరగాలంటే మనం ఖచ్చితంగా కూడా ఆ చెట్ల కొమ్మలు నరకాల్సిందే. ఆ చెట్ల కొమ్మలు మాత్రం నేను ట్రిమ్ చేసినానండి. నేను కింద చెట్టు కింద భాగం మొదల వరకు ఏది కట్ చేయలేదు. నేను మా హెడ్ పైన జోన్ల హెడ్ నుంచి పర్మిషన్ తీసుకుని ఈ ప్రక్రియ నేను చేపట్టడం జరిగింది. దీనిలో మా ఫామ్ మేనేజర్ కానీ ఎవరు పరిస్థితులు కూడా వాళ్ళు ఏం లేదు, జస్ట్ ఎంతసేపు ఉన్నా మేము చూసి అబ్జర్వ్ చేసే మేము దాన్ని వాళ్ళతో చేపిస్తాం కానీ కింది స్థాయి సిబ్బంది ఏం లేదు. నేను జోనల్ హెడ్ నుంచి పర్మిషన్ తీసుకొని ఈ కార్యాచరణ నేను చేపట్టడం జరిగింది. అది ఇక్కడ ఏంటంటే మీకు లాస్ట్ టైం మనకి షేడ్ నెట్ల నుంచి మనకున్న సపోటా ఆర్చర్డ్, కస్టర్డ్ ఆపిల్ అంటే సీతాఫలం ఆర్చర్డ్, టెంకాయ చెట్ల నుంచి దగ్గర దగ్గర మాకు షేడ్ నెట్ నుంచి ఇరవై రెండు వేల ఆదాయం, అంటే మొక్కలు సప్లై చేసి మిగిలిన పోని ఆదాయం ఇరవై రెండు వేల ఆదాయం. నెక్స్ట్ ఈ సపోటా, ఈ మాకున్న ఈ coconut orchard, custard apple orchards ఇవి ఒక దగ్గర దగ్గర ఇరవై వేలు, నలభై రెండు వేల నుంచి నలభై రెండు వేల నలభై ఐదు వేల ఆదాయం మనకు వచ్చేది. కానీ ఈసారి మేము షార్ట్ షేడ్ నెట్ల నుంచి ఒక్క నారు మొక్క కూడా పెంపి ఇవ్వలేకపోయే పరిస్థితికి వచ్చింది. Because of మాకు షేడ్ నెట్ల మీద ఈ కోతులు ఎక్కి దుంకడం వల్ల, ఆ రంధ్రాలు ఏర్పడడం వల్ల మనకు వానలు పడినాయి ఆగస్ట్ సెప్టెంబర్లో. ఆ వానల కింద మొక్కలన్నీ తడిచిపోయి కుళ్ళిపోవడం జరిగిందండి. మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, మన షేడ్ నెట్ల మీద రంధ్రాలు పడినాయనుకో, నారంధ్రాలు ఇదంతా కిందికే పోతాయి, ఆటోమేటిక్గా మొక్కలన్నీ కుళ్ళిపోతాయి కదండి. నారు ఎవరైనా తీసుకుంటారా? మచ్చ వచ్చినా కానీ నారు కుళ్ళు వచ్చిన నారు ఎవరు తీసుకోడు. సో అదొకటి దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మా ఆఫీస్లో కూడా కరెంట్ తీగలు కూడా డిస్టర్బ్ చేస్తున్నాయండి. మా ఆఫీస్ చుట్టూ కరెంట్ తీగల మీద అవి ఎక్కి దుంకడం వల్ల వైర్లన్నీ కిందికి పోతున్నాయి. నేను ఇంకొకటి కోతులను పట్టే కోతికి మంకీ గన్ కూడా కొనుక్కున్నాను. మీరు అనొచ్చు డైరెక్ట్గా స్టెప్ నేను తీసుకోలేదు, కోతులకు మంకీ గన్ రిపెల్లెంట్ కూడా కొన్నాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వైల్డ్ యానిమల్ రిపెల్లెంట్ ఉంటుంది, అంటే అది స్ప్రే చేస్తే కూడా రాదు. అది రెండు మూడు రోజులు మాత్రమే పనిచేసింది. ఈ మంకీ గన్ కూడా మా వాళ్ళు సరిగా ఆపరేట్ చేయకపోవడం ఒకటి, దాని కాల్షియం కార్బైడ్ ఎక్కువ డోస్ వేయడం ఒకటి, మా వాళ్ళు నీళ్ళు ఎక్కువ కలపడం వల్ల ఆల్రెడీ రెండు మంకీ గన్లు చెడిపోయినాయండి. జూలైలో ఒకటి కొన్నాం, ఆడ ఆగస్టులో ఒకటి కొన్నాం ఆర్డర్, అది కూడా చెడిపోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే కోతులకి ఈ సమస్యకి మేము ఆ కోతులు పట్టే మనిషి కూడా మాట్లాడినాం. కానీ అతను ఏమన్నా అంటే కోతికి వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పినాం. మేము మాట్లాడుకుని కోతికి వెయ్యి రూపాయలు, ఆ వచ్చిన కొమ్మలు మొక్కలు ఉంటాయి కదా, దాని అతను అడిగినా అతను మేము మనమే చేయలేం కదా, అవి ఎంత తీసుకుంటారండి అని అడిగితే నాలుగున్నర వేలు చెప్పినాడు అతను. లేబర్ ఖర్చులు కొట్టేయడానికి మాకు లేబర్ ఖర్చు రెండు రోజులకండి, రెండు రోజులు లేబర్ ఖర్చు ఆరు వేలు. నేను కోతులు పట్టేంత వరకు నేను తెచ్చుకుంటాను కేజెస్. నేను ఎన్ని రోజులు ఉంటే మీరు అన్ని రోజులు ఫుడ్, నాకు అన్ని రోజులు డబ్బులు ఇవ్వాలి. అది కాకుండా కోతులు పట్టినందుకు అదనంగా కోతికి రెండు వేలు అడగడం జరిగింది అతను. సో అది లెక్కేసుకుంటే నాకు బడ్జెట్ ఎక్కువైంది. సో అందుకోసమే నేను ట్రిమ్మింగ్కి ఖర్చు పెట్టిన ఖర్చు ఆరు వేలు అండి. మొత్తము లీటర్కి డీజిల్కి అంతా కలిపి ఎట్ల ట్రిమ్మింగ్కి నేను మాట్లాడుకున్న మనుషులకి ఎమ్మిగనూరు వాళ్ళ ఎమ్మిగనూరు వాళ్ళతో మాట్లాడుకున్నా వాళ్ళకి నేను పెట్టిన ఖర్చు ఆరు వేలు అండి. కానీ నాకు ఈ ఖర్చు తక్కువని ఈ మార్గం ఎంచుకున్నాను. Next at the same time quality seed production, విత్తనోత్పత్తికి నారు మొక్కల పెంపకం కోసమే ఈ పద్ధతి నేను తీసుకోవడం జరిగింది. కానీ మన పర్యావరణానికి కానీ, లేదంటే మన ఈ వృక్ష సంపదని, లేదంటే మనకున్న ఈ సంపదని ఎటువంటి నష్టపరచాలనే ఉద్దేశం కాదు. Mainly for seed production purpose, seedling production save చేయడానికి కోసం మనం ఇది చేయడం జరిగింది. ఎందుకంటే మీరు బనవాసి కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో కొర్రలు, సజ్జలు, జొన్నలు విపరీతంగా వేస్తారు. ఇప్పుడు నాలుగున్నర ఎకరాలు because of birds వల్ల ఇతరత్ర జంతువుల వల్ల నష్టపోయినామంటే మనకి నలభై క్వింటాలు నష్టపోయినట్టే. నలభై క్వింటాలు అంటే ఎన్ని వేల మంది రైతుల విత్తనోత్పత్తికి ఇవ్వచ్చు మనము. సో అది గమనించుకొని మేము ఇది చేయడం జరిగింది. కానీ మనం ఇక్కడ ఏదో పర్యావరణాన్ని కానీ లేదంటే వృక్ష సంపదని కొలుచాలనే ఉద్దేశం మాకు లేదండి. సో ఇది నేను వివరంగా మీకు తెలియదలుచుకుంటున్నానండి.
మీ పేరు చెప్పండి.
పేరు కె రాఘవేంద్ర చౌదరి అండి, కృషి విజ్ఞాన కేంద్ర బనవాసి కార్యక్రమ సమన్వయకర్తగా పనిచేస్తున్నానండి.